Hi friends, welcome to Gayatri Goshala. ఈ గోశాలలో వచ్చేసి దాదాపు వెయ్యి ఆవులు ఉంటాయి. ఈ గోశాల వచ్చేసి కర్నూలు దగ్గరలో ఉంది. డోర్ నుంచి వెళ్ళే సైడ్లో కర్నూలు దగ్గరలో ఉంది. ఈ గోశాలలో రకరకాల ఆవులు ఉంటాయి, రకరకాల జాతి ఆవులు. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి చూడవచ్చు. ఇక్కడ కోడదూడ ఉంది. ఈ ఆవుల పైకి ఉంచారు కోడదూడని. ఈ ఆవులు చాలా ముద్దొస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఆవుల కోసం ఎంత చిన్న ఆవు దూడ ఉంది ఫ్రెండ్స్. చిన్న ఆవు దూడ చాలా ఉన్నాయి, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇది ఆవు ఇలా ఉన్నాయి. ఇలా సీల్ వేసి ఇస్తారు ఎవరికైనా కావాలంటే. దానికి నవ పెడితే గిరుకోవడానికి ఇది గడ్డి. చిన్న చిన్న ఆవు దూడలు, లేత దూడ ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ముద్దొస్తున్నాయి. ఆవులు భలే ఉన్నాయి. పెద్ద పెద్ద కొమ్ముల ఆవులు ఉన్నాయి. చిన్న ఇది పిల్లలన్నీ షెడ్లో ఉంచుతారు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళి మీ ఊరు అవన్నీ ఇచ్చేసి తెచ్చుకోవచ్చు. ఇది వాటర్ ట్యాంక్ ఇలా ఉంటాయి. మీ ఊరి పేరు అవన్నీ ఇస్తే ఒక ఆవు ఇస్తారు. అమ్ముకోకూడదు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. లాంగ్ వీడియో కావాలంటే మళ్ళీ.